This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana సిద్ధాంతకర్త professor Jayashankar sir గొప్పతనం ఏంటి, ఆయన నుంచి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు? KGR Institute of Technology and Management director professor PV Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సార్ ప్రొఫెసర్ జయశంకర్ గారితో మాకు చిన్నప్పటి నుంచి అనుబంధం. అంటే నేను లాల్ బహదూర్ కాలేజ్ చదువుతున్నాను, సార్ ఏమో ఎకనామిక్స్ లెక్చరర్గా సీకేఎం కాలేజీ పనిచేసేవాళ్ళు. అయితే మేము ఎల్వి కాలేజీ, సీకేఎం కాలేజీ జరిగే పోటీలకు వాటికి వీటికి పోయినప్పుడు కూడా మేము అక్కడ మీటింగ్స్ జరిగినప్పుడు ముఖ్యంగా తెలంగాణ మేము 1969 ఉద్యమంలో మేము పాల్గొన్న వాళ్ళము. మమ్మల్ని కొట్టిండ్రు, మేము కూడా పోలీస్ స్టేషన్ జైల్లో వరకు వెళ్ళలే కానీ పోలీస్ స్టేషన్లో వేసి తోమిర్రు అదంతా. So we used to go to Jayashankar sir ఎప్పుడు కూడా. అయితే అప్పుడప్పుడు పిల్లలు అడిగారు, సార్ అంటే ఈ 69 మూమెంట్ అయిపోయిన తర్వాత నేను చెప్పి 1973లో 75లో వెళ్ళినప్పుడు, సార్ ఇంకేమున్నా సార్ ఉద్యమంలో ఏమున్నదంటే, అరే ఉద్యమం ఉందా లేదా అన్నప్పుడు ఒక మనం పొయ్యి మీద నీళ్లు పెడతాం రా, నీళ్లు పెట్టినప్పుడు నీళ్లు వేడైనా లేదా ఎట్లా చూస్తామంటే ఇట్లా ఏలు పెడితే తెలుస్తుంది, నువ్వు కూడా అందులో దిగురా తెలుస్తుంది. అంటే ఉద్యమంలో దిగితే నీకు తెలంగాణ ఏంటిదో తెలుస్తుంది అని చెప్పి పట్టు విడవకుండా ఆయన ప్రాణాలన్నీ కూడా దాన్ని అంటే వివాహం చేసుకోకుండా, ఆయన కూడా కుమార్ పెళ్ళే ఉండేది, మేము ఒక లైన్ వదిలిపెట్టి ఉంటే మా ఇల్లు ఉండేది అనమాట. ఇంకోటి మా మిత్రుడు రతన్ సింగ్ గారు అని ఉండేది, ఆ కాలేజీ పనిచేస్తుండే. మేము రతన్ సింగ్ గారితో వెళ్ళి ఎప్పుడు జయశంకర్ సార్ తోటి కలుస్తుండే ముచ్చట. యాక్చువల్ ఒకసారి సీకేఎంలో వేకెన్సీ కూడా వచ్చింది. వచ్చినప్పుడు నేను వెళ్ళి కలిసినాం. అంటే ఆయన ఒకటే అన్నాడు, you face the interview, you do well and you will get the job అన్నాడు. అంటే నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తా రా అని కూడా అనలే ఆయన. నేను అప్పుడు అనుకున్న హ్యాట్స్ ఆఫ్, అంటే మనకున్న పరిచయాలతోటి రారా నువ్వు ఇంటర్వ్యూ ఫేస్ చేయి నేను చూస్తానే అనాలి కదా, అట్లా అనలేదు. అంత హానెస్ట్గా పనిచేసే వాళ్ళని నేను అనుకుంటా. తర్వాత నేను ఇక్కడికి రామచంద్రకు వచ్చినాక సార్ సిఫెల్కి వచ్చిండు. సిఫెల్ డైరెక్టర్ ఉండే, Centre for Foreign English and Foreign లాంగ్వేజ్లో డైరెక్టర్గా ఉండి మేము వెళ్ళి రిజిస్ట్రార్గా ఉండి కలుస్తూ ఉండేది. ఎప్పుడు కలిసినా కూడా ఒకటి రెండు మాటలు మాట్లాడినాక కేసీఆర్ లాగానే తీసుకొచ్చి మళ్ళీ తెలంగాణ గురించే డిస్కషన్, ఎక్కడ మీటింగ్ పెడదాం, ఎక్కడ కన్వెన్షన్ పెడదాం, ఎక్కడ లెక్చర్ పెడదాం. తర్వాత 2001లో కేసీఆర్ గారు ఇది మన ప్రత్యేక తెలంగాణ గురించి ప్రారంభించినప్పుడు సార్ కూడా సపోర్ట్ చేశారు. అయితే చాలామంది అన్నారు, సార్ మీరు ఈ పొలిటీషియన్స్ ఇలా ఎందుకు సపోర్ట్ చేస్తారు మేమే అడిగినాం. అంటే వారు ఒకటే అన్నారు, సార్ ఇప్పుడు మనకు ఈ రాష్ట్రంలో ఎవడు దిక్కే లేడు మనకు, అంటే మన ఉద్యమాన్ని మోయడానికి ఎవడు రెడీ లేడు. కనీసం కేసీఆర్ లాంటి ఒక వ్యక్తి వచ్చిండు, ఆయన టీడీపీ కావచ్చు, అంటే టీడీపీ అంటే మాకు అప్పుడు చాలా అంటే భయంకరమైనటువంటి విద్వేషం ఉండేది. ఆయన టీడీపీ మనిషి అంటే టీడీపీ కావచ్చు, టీడీపీని వ్యతిరేకించి వచ్చిండు కదా ఆయన మన ఉద్యమాన్ని మోస్తున్నప్పుడు. అప్పుడు సార్ కూడా ఆయన ఎవరు మన కాళోజీ గారు కూడా లేలే we should support somebody whoever it may be supporting Telangana cause we will support. అట్లా జయశంకర్ సార్కు పూర్తిగా కేసీఆర్ ఆప్తమిత్రుడు కాకపోయినప్పటికీ కూడా ఆ భావజాలం నచ్చి ఆయనలో ఉన్నటువంటి ఒక తపన కావచ్చు, తెలంగాణ గురించి నేను పోట్లాడతానని చెప్పి ఆయన చేసేటువంటి పాదయాత్రలు అవి కొన్ని నచ్చి నమ్మిండు జయశంకర్ సార్. ఆయన వెంటనే ఉన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అంటే కొన్ని కొన్ని విషయాల్లో కొంత అభిప్రాయ భేదాలు అవి ఉంటాయి అనుకోండి, but he never said a single word against KCR. ఒక్కసారి కూడా కేసీఆర్ను ఇలా అని అని అలా అని మాట్లాడలేదు. But he always recognised KCR sacrifice గురించి ఆయన ఎప్పుడు కూడా గొప్పగా చెప్తుండేవాడు, గొప్పగానే ఉన్నాడు. ఆయన విద్యాసాగర్ రావు గారు ఇద్దరు అప్పుడు హబ్సిగూడలోనే ఉండేది, మేమంతా పోతుంటే విద్యాసాగర్ రావు గారు కూడా మాకు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. అంటే ఉద్యమం గురించి అప్పుడు పాపిరెడ్డి గారు మాకు తక్కువ కలిసేది. అంటే వరంగల్ అప్పుడు కుమార్ టైలర్ కూర్చునేది ఎప్పుడు వారు, మేము కూడా ఎల్బీ కాలేజ్ చదివినప్పుడు వారు మేమంతా కుమార్ టైలర్ ఉండే కదా, టైలర్ స్ట్రీట్లో ఉండేవాళ్ళము. తర్వాత ఉద్యమంలో ఆయన వారు వరంగల్లో చేస్తుండేది, మేము ఇక్కడ ఉంటుండే. స్ఫూర్తి ఆయనకి ఇప్పుడు కాదండి, 1952 నుంచి పుట్టింది ఆయనకు. వారికి ఏంటంటే ఇప్పుడు బ్రిటిషర్స్ను ఎలా అయితే తొలగించాలని అప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఎట్లయితే పోట్లాడినరో, బేసిక్ ఏంటంటే ఇప్పుడు మీరు చాలా ఉద్యమాలను చూడండి, ఈ ఉద్యమాలు ఉన్న వాళ్ళు మెజారిటీ ఏంటంటే ఎకనామిస్టులు. ఈ ఎకనామిక్స్లో బాగా ప్రావీణ్యం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది డిఫరెన్సెస్ ఏంది, సోషల్ ఏంది, అప్రెషన్ ఏంటిది, సప్రెషన్ ఏంటిది. జయశంకర్ గారికి అప్రెషన్ సప్రెషన్ మీద బాగా అవగాహన ఉంది, ఆయన ఎకనామిక్స్. సో దానివల్లనే ఆయనకి ఏంటంటే మొదటి నుంచి తెలంగాణ మనం సెపరేట్ అయితే తప్ప మనం బాగుపడం, మనకు ఇన్ని వనరులు ఉన్నాయి అని చెప్పి ఆయనకు అభిప్రాయం ఉంది.